హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు పెండింగ్ బిల్లు జమ అయ్యే తాజా సమాచారం గురించి తెలుసుకుందాము. సో వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇంకా ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల పెండింగ్ బిల్లుల చెల్లింపులపై ఉద్యోగ సంఘాల ప్రకటన. ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగులు, పెన్షనర్ల పెండింగ్ బిల్లుల చెల్లింపులపై ఉద్యోగ సంఘాలు తీవ్ర నిరసన వ్యక్తం చేశాయి. గ్రాట్యుటీ, కమ్యూటేషన్, పీఎఫ్, ఏపీజీఎల్ఐ అలాగే జీఐఎస్ తదితర చెల్లింపుల విషయంలో ప్రభుత్వం ఆలస్యం వ్యవహరిస్తోందని అయితే ఉద్యోగ సంఘ నేతలు విమర్శించారు. పెండింగ్ బిల్లుల చెల్లింపులపై ఉద్యోగ సంఘాల ఆగ్రహం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉపాధ్యాయ సంఘం అధ్యక్షుడు ఎల్ సాయి శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శి మల్లు రఘునాథ్ రెడ్డి ఆదివారం ఒక ప్రకటనలో మాట్లాడుతూ తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. గత మూడు నెలలుగా గ్రాట్యుటీ చెల్లింపులు నిలిపివేశారు. కేవలం కమ్యూటేషన్ మాత్రమే చెల్లిస్తున్నారు. మిగిలిన మొత్తం ఇంకా పెండింగ్లోనే ఉంది. ఏపీ ఉద్యోగ ఉద్యోగుల యొక్క పీఎఫ్, జిఎల్ఐ, జిఐఎస్ తుది చెల్లింపులు ఏడాది నుంచి వెయిటింగ్లోనే, వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లోనే ఉన్నాయి. అలాగే పెన్షనర్లకు రావాల్సినటువంటి బకాయిలు ఇప్పటి వరకు చెల్లించనే లేదు. ప్రత్యేక పెన్షన్ కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని చెప్పినా ఇప్పటి వరకు చర్యలే లేవని అయితే పేర్కొన్నారు. ఇక పెన్షనర్ల ఆవేదన, పెండింగ్ బిల్లుల చెల్లింపుల వల్ల నష్టాలు. ఉద్యోగుల పెన్షనర్ల పెండింగ్ బకాయిలు విడుదల చేయకపోవడంతో ఆర్థిక ఇబ్బందులు పెరిగాయని వారు చెప్తున్నారు. పిల్లల వివాహాలు, ఇంటి నిర్మాణం లాంటి అవసరాలు అర్ధాంతరంగా నిలిచిపోతున్నాయి. పెన్షనర్ పెన్షన్లు ఆలస్యంగా రావటం వల్ల జీవితంలో ఎదురయ్యే అనేక అవసరాలు తీరటం లేదు. ప్రభుత్వం మేనిఫెస్టోలో హామీలు ఇచ్చినా వాటిపై ఎలాంటి చర్యలు తీసుకోలేదని తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. ఉద్యోగుల ఆరోగ్య సేవలపై తీవ్ర అసంతృప్తి, హెల్త్ కార్డుల వ్యవస్థ విఫలం. ఎన్జిఓ అసోసియేషన్ నేతలు మాట్లాడుతూ ఉద్యోగుల హెల్త్ కార్డులు నిరుపయోగంగా మారిపోయాయని పేర్కొన్నారు. ప్రభుత్వానికి ఉద్యోగులు ప్రతి నెల తమ వంతు కట్టుబడి చెల్లిస్తున్నప్పటికీ ఆసుపత్రుల సేవలు అందించటం లేదు అని అయితే తెలియజేశారు. ఇక వైద్య సేవలు మరుగైపోయాయి. హెల్త్ కార్డులు తిరిగి ప్రామాణికంగా అమలు చేయాలని అయితే డిమాండ్ చేశారు. గత ప్రభుత్వంలో పెండింగ్ సమస్యలు, కొత్త ప్రభుత్వంపై ఉద్యోగుల ఆశలు. ఉద్యోగ సంఘాల నేతలు మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో ఉద్యోగులతో సంబంధిత సమస్యలన్నీ పెండింగ్లో ఉండిపోయాయని విమర్శించారు. కొత్తగా ఏర్పడబోయే ప్రభుత్వం ఉద్యోగుల సమస్యలపై ప్రత్యేక దృష్టి పెట్టాలని డిమాండ్ చేశారు. ల్యాబ్ టెక్నీషియన్లు జీవితకాలంలో ఒక్క ప్రమోషన్ కూడా పొందలేదని, ఒక కనీసం ఒక ప్రమోషన్ అవకాశం కల్పించాలని విజ్ఞప్తి. ఉద్యోగుల పెండింగ్ బకాయిలు, ప్రమోషన్ వంటివి వెంటనే సమస్యలను పరిష్కరించాలని ఉద్యోగ సంఘాల నిరసన. ఇక ఉద్యోగుల డిమాండ్లు: గ్రాట్యుటీ, కమ్యూటేషన్, పీఎఫ్, ఏపీజీఎల్ఐ అలాగే జిఐఎస్ తుది చెల్లింపులు వెంటనే విడుదల చేయాలి. ప్రత్యేక పెన్షన్ కార్పొరేషన్ ఏర్పాటు చేసి పెన్షన్ల సమస్యలు పరిష్కరించాలి. ఉద్యోగుల హెల్త్ కార్డులను తిరిగి అమలు చేసి వైద్య సేవలను అందించాలి. అలాగే ఉద్యోగుల పదోన్నతులు ఇవ్వటంలో తక్షణ చర్యలు తీసుకోవాలి. ప్రభుత్వ ఉద్యోగులకు పెండింగ్ బకాయిలను విడుదల చేయడానికి స్పష్టమైన షెడ్యూల్ ప్రకటించాలి. ఉద్యోగ సంఘాలు, పెన్షనర్లు పెండింగ్ బిల్లుల చెల్లింపుల కోసం ప్రభుత్వంపై ఒత్తిడి కొనసాగిస్తామని ఈ మేరకు స్పష్టం చేశారు.